సమస్యలు మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను అని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికి నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేశాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దాని కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారే ఎప్పటి కూడా ఆయన మాతో ఉంటారు మీరు అన్ని చెప్తున్నారు మీ కుటుంబ సమస్య ఏవో మీరు చెప్తున్నారు కారణం లేవు అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటానో పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ನಿರಂತರ <San> ಮಾ